హలో అండి, welcome back to my channel. జవాన్ మురళి నాయక్ గురించి మీకు తెలుసా? దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడా, నీకు జోహార్లు. పాక్ కాల్పుల్లో వీరమరణం పొందిన ఏపీ జవాన్ మురళి నాయక్ 2022లో అగ్నివీర్గా సైన్యంలో చేరారు. 2 రోజుల క్రితం వరకు నాసిక్లో విధులు నిర్వహించారు. పాకిస్థాన్లో యుద్ధం నేపథ్యంలో అధికారులు ఆదేశం మేరకు ఆయన కాశ్మీర్కు వచ్చారు. పాక్ సరిహద్దుల్లో విధుల్లో ఉండగా పాక్ చొరబాటుదారులు జరిపిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయాడు. జవాన్ ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
తుపాకి చప్పుడు గుండెను చీల్చే భరతమాత బిడ్డల నిట్ల, హమార భారతదేశంలోన అడుగు పెట్ట ముష్కరుడెట్లా? హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ దేశం చెప్పిన మాటలు, ఒక్క తల్లి బిడ్డల్లాగానే బతుకుతున్న మీ నేలలో ఎవడో వచ్చి తూటా దింపేసేద తీరే దేశం తలలో. సలసలమంటూ నెత్తురు మరిగే సహనం ఉన్న జవానులు, ఆగేదేలే ఆటలో మీ సావే దిక్కే వేటలో, మంచిని చూపే దేశమే మీ అంతం చూస్తది కాసుకో. తుపాకి చప్పుడు గుండెను చీల్చే భరతమాత బిడ్డల నిట్ల, హమార భారతదేశంలోన అడుగు పెట్ట ముష్కరుడెట్లా?